SUNITA DHARUR channel subscribe చేయండి. ఆడ రెడ్ బటన్లో ఉన్న సబ్స్క్రైబ్ని సబ్స్క్రైబ్ చేయండి, ప్రెస్ చేయండి, బెల్.
నమస్తే శైలజ గారు, ఎలా ఉన్నారు?
నమస్తే అక్క, చాలా బాగున్నా, మీరు ఎలా ఉన్నారు?
మేమైతే చాలా చాలా సూపర్. అసలు స్టాక్ మొత్తం కా ఎంత తక్కువైపోయిందంటే ఏం అసలుకి విభత్సం ఖాళీ అయిపోయింది అసలు ఈసారి.
అవును, అసలుకి చెప్పాలంటే డైరెక్ట్ కస్టమర్సే మొత్తం, ఆన్లైన్ వాళ్ళకి మిగిలించలేదు.
ఓకే
ఎందుకంటే డైరెక్ట్ కస్టమర్స్ వచ్చి ట్రైన్లో తీసుకెళ్తారు కదా, వాళ్ళైతే మొత్తం మొత్తం ఖాళీ చేశారు స్టాక్ అంతా.
ఓకే ఓకే చూడండి మొత్తం పైన కింద మొత్తం ఖాళీ అయిపోయింది అసలు. నిజమంటే వచ్చిన వాళ్ళు విజిట్ చేసి మొత్తం టోటల్గా తీసుకుపోయినారు. మీరు తొందర వీడియో పని పని తీసుకున్న వాళ్ళకి మాత్రమే ఈ లాభాలు. మళ్ళీ ఈసారి ఏం తీసుకొచ్చిండ్రు మీరు?
ఈసారి మళ్ళీ రీస్టాక్ చేయించాం, కాకపోతే లిమిటెడ్ కలెక్షన్ తక్కువ ఉంది.
ఓకే
ఓన్లీ ఫస్ట్ నాకు తెలిసి సాటర్డే అండ్ మండే వరకే ఉంటుంది.
ఓకే ఇది మండే వరకు చూడండి, చాలా జాగ్రత్త, తొందరగా తీసుకోండి.
మండే వరకే మీకు స్టాక్ అనేది ఉంటుంది.
ఆల్రెడీ రేట్తో సహా మనకు శైలజ గారు చెప్పేశారు. ఎంత ఫాస్ట్గా బుక్ చేసుకుంటే అంత ఫాస్ట్గా మీ ఇంటికి వచ్చేస్తాయి. ఇంకా
సో పోయినసారి వచ్చేసి ఆన్లైన్ వాళ్ళకి మేము పంపించలేకపోయినాం. సో డైరెక్ట్ వాళ్ళు తీసుకున్నారు కనుక మేము ఇంకా రీస్టాక్ చేయించాము.
ఓకే
సో మీకు చూడొచ్చు, మీరు పోయినసారి కూడా అంటే ఈ టైప్లో ఈ మోడల్లో చూపించాను త్రీ నైంటీ నైన్లో, only three ninety nine.
okay
చాలా మంది మేడం త్రీ నైంటీ నైన్ నిజమేనా అని కాల్ చేశారు. సో వాళ్ళు ఆన్లైన్లో తీసుకున్నారు. ఇప్పుడు మీ దగ్గర స్టాక్ కూడా వచ్చి ఉంటుంది, రీచ్ అయ్యి ఉంటుంది.
మూడు వందల తొంభై తొమ్మిది చూడండి ఫ్రెండ్స్. ఇక
మీరు ఎవరెవరైతే తీసుకున్నారో ఆన్లైన్ వాళ్ళకు అందిన వాళ్ళకు కామెంట్ పెట్టండి.
ఓకే
మీకు
ఖచ్చితంగా ఒక లైక్ ఇచ్చుకోండి, కామెంట్ కూడా పెట్టండి. మీరు వేరే వాళ్ళు కొనడానికి మన బిజినెస్ స్టార్ట్అప్ చేసిన వాళ్ళకి ఇవి వన్ ఆఫ్ the best. వాళ్ళు ఎక్కడెక్కడో మోసపోతుంటారు, ఇలాంటి మంచి కంపెనీతో హ్యాపీగా జోడవుతారు.
ఇది వచ్చేసి ఓన్లీ మూడు వందల తొంభై తొమ్మిది తొంభై తొమ్మిది.
ఓకే మూడు వందల తొంభై తొమ్మిది మాత్రమే. మరి నెక్స్ట్
అండ్ వీటిలో ఇట్లాగా మీకు డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్ వస్తాయి, designs and colours వస్తాయి చూడండి.
okay okay
ఇట్లాగా మీకు ఓపెన్ చేస్తే చాలా కలెక్షన్స్ ఉన్నాయి కాబట్టి మీకు అయితే ఓపెన్ చేసి చూపించలేను. సో ఇలా మీకు ఇలా ఓపెన్ చేసి చూపిస్తున్నాను చూడండి, మీకు ఇట్లా డిజైన్ వస్తుంది అనేసి.
okay okay
సూపర్ ఉంటాయి అన్ని డిజైన్స్ అండ్ కలర్స్ కాంబినేషన్ కానివ్వండి, కాంట్రాస్ట్ బార్డర్లో మనకు అన్నీ కూడా వేరే వేరే డిజైన్ వేరే వేరే కలర్స్ అనేటివి వస్తాయి మీకు.
okay
వీటిలో వచ్చేసి మేము మినిమం ట్వంటీ పీసెస్ తీసుకోవాల్సి ఉంటుంది,
ఓకే ఒక్క క్లాత్లో ఒక్క డిజైన్లో twenty pieces.
twenty Pieces. So ten అయినా మన వాళ్ళ మీ వాళ్ళ కోసం, సారీ మన వాళ్ళ కోసం టెన్ అయినా పంపిస్తాము.
Okay బట్ టెన్ నైన్ అంటే మీరు అంటున్నారు కదా, దాంట్లో త్రీ నైంటీ నైన్ ఒక్కొక్కటి ఒక్కొక్క డిజైనా?
కలర్స్ వేరే వస్తాయి, డిజైన్స్ వేరే వస్తాయి మీకు.
ఓకే ఒక్కొక్కటి ఒక్కొక్క డిజైన్లో త్రీ నైంటీ నైన్ మూడు వందల తొంభై తొమ్మిదిలో మరి తీసుకోవచ్చు.
అండ్ చూడండి ఇట్లాగా మీకు కలర్స్ డిజైన్స్ అసలు సూపర్గా ఉంటాయి.
చూడండి దీంట్లో వచ్చేసి మనం ఓకే
అండ్ చాలా మందికి పార్సల్ నాకు తెలిసి రీచ్ అయ్యి ఉంటుంది. సో ఇప్పటివరకు సాటర్డే వచ్చింది కదా, సో చూడండి వచ్చేసి మీకు చాలా చాలా సూపర్ కలెక్షన్స్ అనేటివి ఉంటాయి.
ఓకే
సో చూడొచ్చు, సేమ్ అండి, మీకైతే ఎలా అయితే కనిపిస్తుందో సేమ్ యాజ్ it is అలాగే ఉంటాయి. So collections same to same. So చూడండి, మీకు కావాలంటే ఈసారి ఓపెన్ చేస్తాను. సో టైం తక్కువ ఉండడం వల్ల నేను జస్ట్ ఫోర్ ఫోల్డ్ చూపిస్తున్నా, కాకపోతే బాధ అనిపిస్తుంది మీకోసం ఒకసారి
చాలా పార్సల్స్ చాలా చాలా మంది పార్సల్స్ ఇప్పుడు సీజన్ టైం కాబట్టి పార్సల్స్ కూడా చాలా మందికి చేయాలంట, దానిలో కౌంటింగ్ అన్నీ చేయాలి కాబట్టి మనకు మనం ఫాస్ట్ ఫాస్ట్ వీడియో లెంత్ అనేది అయిపో చేసేస్తున్నాం వీడియో కూడా. చూడండి ఫ్రెండ్స్,
అండ్ చూడొచ్చు ఎంత సూపర్గా ఉందో colour combination. And look wise కూడా చూడండి, గ్రీన్లో చాలా సూపర్గా ఉంది, parrot green.
బా చాలా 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 okay ఓకే ఇప్పుడు వరకు మూడు వందల తొంభై తొమ్మిది రూపాయల చీరలు చూస్తున్నారు చూడండి.
And only three ninety nine ప్రైస్లో. సో ఇంకో చీర కూడా ఇది కూడా మీకు మూడు వందల తొంభై తొమ్మిది.
ఓ వైలెట్.
సో చూడొచ్చు మనకు కాంట్రాస్ట్లో కూడా ఉన్నాయండి, రకరకాల డిజైన్స్ అయితే ఉన్నాయి.
ఓకే
సో చూడండి, అండ్ చాలామంది డైరెక్ట్ వచ్చిన వాళ్ళు బాక్స్ తీసుకెళ్లారు.
ఓకే చాలా
సో మీరు బాక్స్ కూడా తీసుకోవచ్చు, ఎక్స్ట్రా ఉంటుంది ఫిఫ్టీ రూపీస్ మనకి.
బాక్స్ కావాలన్న వాళ్ళకి మళ్ళీ బాక్స్ చూడండి ఫ్రెండ్స్గా చూడండి.
చూడొచ్చు ఎంత సూపర్గా ఉందో.
అబ్బా
సో అందరైతే full happy friends, three ninety నైన్కి మేము పట్టు శారీస్ తీసుకుంటున్నాం and buy one get one offer పెట్టచ్చు. సో ఈసారి మాకు ధమాకా అన్నారు.
అంతే,
సో
ఇది మాత్రం buy one get one free పెట్టుకోవచ్చు మీరు హరాంగా, మీకు ఎంత ఈజీగా సేల్ అయిపోయేవి. నెక్స్ట్ ఇంకోటి చూసేద్దాం.
అండ్ నెక్స్ట్ చూడండి, వీటిలోనే మళ్ళీ కొత్త డిజైన్స్ చేయించాం ఫోర్ నైంటీ నైన్ ప్రైస్లో.
ఓకే నాలుగు వందల తొంభై తొమ్మిదిలో మనకు ఫాస్ట్గా చూపించేస్తుంది. కొత్త డిజైన్స్ కూడా రిలీజ్ అయిపోయినాయి.
అండ్ చూడొచ్చు న్యూ డిజైన్స్, లీవ్స్ ప్యాటర్న్ ఉంది, ఎంత సూపర్గా ఉంది చూడండి. మొత్తం మనకు రిచ్ పళ్ళు వచ్చేసింది అండ్ షైనింగ్ కూడా సూపర్గా ఉంది. అండ్ శారీ ఆల్ ఓవర్ మనకు మంచి వీవింగ్ అనేది వచ్చింది. అండ్ చూడొచ్చు ఎంత హైలైట్గా ఉందో.
ఓకే
ఇది కూడా మనకు ఓన్లీ ఫోర్ నైంటీ నైన్.
ఓ నాలుగు వందల తొంభై తొమ్మిది.
సో చూడండి లుక్ వైజ్ కూడా మనకి ఎంత గ్రాండ్గా ఉంటుందో. ఓన్లీ ఫోర్ నైంటీ నైన్ అండి, నాలుగు వందల తొంభై తొమ్మిది.
బాబా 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 క్లాత్ కూడా చాలా లైట్ వెయిట్ ఉంది చూడండి, చాలా బాగుంది బాగుంది చూడండి ఫ్రెండ్స్.
సాఫ్ట్గా ఉంది అండ్ షైనింగ్ కూడా చూడండి కొంచెం కూడా మనకి సూపర్గా వచ్చేసింది.
ఇక ఇప్పుడు తీసుకున్నారంటే మీకు దివాళీ వరకు క్రిస్మస్ వరకు వస్తాయి చీరలల్లో చాలా తక్కువ చెప్పండి, ఏం టెన్షన్ పడే అవసరం లేదు.
అండ్ ఇప్పటి నుంచి మనకు సీజన్ టైమే కాబట్టి మీరు దసరా కాకపోతే దివాళీ, దివాళీ కాకపోతే మళ్ళీ మనకు క్రిస్మస్, అన్ని ఫెస్టివల్స్ ఉండనే ఉన్నాయి.
మనకు సంక్రాంతి వరకు ఫెస్టివల్సే చూడండి.
సో చూడొచ్చు ఎంత సూపర్గా ఉందో,
ఓకే చూడండి, బాబా బాబా శారీ మాత్రం ఇది అయితే మనకు మూడు నాలుగు వేల రూపాయల చీర ఉన్నట్టునే ఉంది ఇది అయితే.
సూపర్గా ఉంది చూడొచ్చు. ఇది మనకు డిఫరెంట్ వచ్చింది, మనకు బార్డర్ అనేది చాలా హైలైట్ అండ్ యూనిక్గా వచ్చింది.
వా
చాలా మంది అండ్ లంగా ఓణీలో కుట్టించడానికి కూడా తీసుకున్నారు.
అబ్బా
So crop tops and mom and daughter dresses ఇట్లా సేమ్ సేమ్ ప్యాటర్న్లో కూడా తీసుకున్నారు చాలా మంది.
అలా ఉన్నోళ్ళు కూడా తీసుకొచ్చింది చూడండి.
అండ్ నెక్స్ట్ కూడా చూడండి, ఇంకా కలెక్షన్ ఉంది వీడియో.
సేల్ చేసుకోవాలి అని అంటే మాత్రం ఎన్నో ఐడియాస్. దీనికి లేస్ బార్డర్ వేయచ్చు. ఇప్పుడు చాలా మంది లేస్ బార్డర్ ట్రెండ్ ఉంది. నాలుగు వందల తొంభై తొమ్మిది చూడండి,
మన వాళ్ళు అసలుకి మన దగ్గర స్టాక్ తీసుకొని స్టేటస్లో పెడుతుంటే ఎంత హ్యాపీ అనిపిస్తుంది అసలు, మన దగ్గర తీసుకున్న శారీస్ వీళ్ళు ఇంత మంచిగా డిజైన్ చేసి అమ్ముతున్నారు అని చెప్పేసి. అందుకే మీకు ఇంత టాలెంట్ ఉంది కాబట్టి ఎవ్రీ వీక్ వీక్ మీరు ఆర్డర్ పెడుతున్నారని నాకు అర్థమైంది. సో చూడండి ఇట్లాగా మీరు ఎంత సూపర్గా ఉన్నాయి డిజైన్స్ వచ్చేసి, చాలా చాలా సూపర్గా ఉన్నాయి మనకి ప్రతి ఒక్క డిజైన్స్ అన్నీ మనకు different and soft light weight.
ఇది ఎంత బాగుంది అసలు. ఇది కూడా చాలా సంథింగ్ డిఫరెంట్ అసలు.
And ఎవరెవరికైతే పార్సల్స్ రీచ్ అయినాయో వాళ్ళు అంటున్నారు మేడం అసలుకి లైట్ వెయిట్ అన్నారు కానీ మరీ చాలా లైట్ వెయిట్ ఉన్నాయని thank you so much అంటున్నారు. ఎందుకంటే ఒక్కసారి తీసుకోవడానికి మీ దగ్గరకు వచ్చిన కస్టమర్స్ వాళ్ళు వాళ్ళ వాళ్ళ ఫ్రెండ్స్కి చెప్తారు, ఒక్కరు తీ ఒక్కరు తీసుకోవాలనుకుంటే ఒక రెండు మూడు శారీస్ ఎక్స్ట్రా తీసుకుంటారు మనకు.
అందులో సందేహం లేదు. ఇంత తక్కువ బడ్జెట్ నేను చెప్తున్నా కదా మీకు మూడు వందల నాలుగు వందల యాభై రూపాయలు, సారీ నాలుగు వందల తొంభై తొమ్మిది, నాలుగు మూడు వందల తొంభై తొమ్మిది మళ్ళీ నాలుగు వందల తొంభై తొమ్మిది.
లైట్ వెయిట్ నాలుగు వందల తొంభై తొమ్మిది తొంభై తొమ్మిది అని చూడొచ్చు.
మీకు ఎంత సూపర్గా ఉన్నాయి శారీస్ అన్నీ కూడా చాలా హైలైట్గా ఉన్నాయి.
ఆహా, మీరు ఊరికే చెప్తున్న పదహైదు వందలకు రెండు అని పెట్టండి, కళ్ళు మూసుకొని అమ్ముడు పోతాయి. అసలు ఈ వల్ల ఒక్క రెండు వందల చీరలు తీసుకోండి, ఒకటి కొంటే ఒకటి ఫ్రీ అని చెప్పండి.
చూడొచ్చు ఎంత సూపర్గా ఉంది చూడండి.
ఇక బాబా బాబా
పళ్ళు అయినా మనకు మొత్తం బార్డర్ అయినా కూడా అన్నీ హైలైట్గా ఉన్నాయి మనకు అసలుకి. సో చూడొచ్చు
చాలా బాగున్నాయి.
ఎంత లైట్ వెయిట్గా వచ్చింది అసలు. ఫోల్డ్ ఇప్పుతూనే నాకు తెలుస్తుంది. అండ్ షైనింగ్ కూడా మీకు అర్థమైంది. అండ్ బ్లౌజ్ కూడా చూడండి మనకు ఎంత సూపర్గా వచ్చేసిందో. సేమ్ ప్రైస్. సో ప్రైస్ ఎక్కడ చేంజ్ అయినా మెన్షన్ చేస్తాను.
నాలుగు వందల తొంభై తొమ్మిది. ఓకే,
చూడొచ్చు ఎంత సూపర్గా ఉందో మనకు లుక్ వైజ్ అయితే. సో ఇది వచ్చేసి మీకు
అలసిపోయింది శైలజ గారు అస్సలు. నిజంగంటే వీళ్ళు అంత కస్టమర్స్ వచ్చి ఆన్లైన్లో అంత అలసిపోయింది మొత్తానికి.
అసలు నైట్ టెన్ వరకు మా షాప్ ఓపెన్ పెట్టాం, ఎందుకంటే డైరెక్ట్ కస్టమర్స్ వస్తున్నారు కదా. నైట్ టెన్ వరకు ఓపెన్ పెట్టాం. అలా అని చెప్పేసి అన్ సీజన్లో మాత్రం ఉండదు, సీజన్ టైంలోనే మేము అనేది ఓపెన్ చేస్తాం షాప్. అండ్ చూడండి ఇది కూడా మనకి
ఓకే, బాబా బాబా బాబా, ఏం సారీ ఇది అసలుకి.
సూపర్ ఉన్నాయి ప్రతి ఒక్క కలెక్షన్ కూడా. లైట్ కలర్స్, డార్క్ కలర్స్ మీకు ఎలా కావాలంటే అలా ఫ్రెండ్స్, ఎలా కావాలంటే అలా తీసుకోవచ్చు. అండ్ వీడియో ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూడండి. మీకోసం డిఫరెంట్ యూనిక్ ప్యాటర్న్లో పోయినసారి నాకు అడిగిన కష్ మోడల్స్ ఉన్నాయి కదా, చాలామంది అడిగారు కొన్ని మోడల్స్. సో అవి కూడా మేము చేయించాము. సో అవి కూడా కలెక్షన్స్ ఇప్పుడు చూపిస్తాను.
చూడండి ఫ్రెండ్స్, ఇక ఎలా ఉన్నాయో కూడా చూస్తున్నారు కదా మీరు, మిస్ కావద్దండి. మూడు వందల తొంభై తొమ్మిది చూసినాం, నాలుగు వందల తొంభై తొమ్మిది. నెక్స్ట్ ఏం చూస్తున్నాం?
నెక్స్ట్ వచ్చేసి కొత్త రకం కలెక్షన్స్ మీకోసం వెయిట్ చేస్తున్నారు, ఆ కలెక్షన్ చూపిస్తాను
ఓకే, కొత్త రకం కలెక్షన్లు ఇప్పుడు దాంట్లో మనకు చూసేద్దాం పదండి.
చూడండి. సో ప్యూర్ మనకు మైసూర్ సిల్క్లో పైతానీ కలెక్షన్స్. అసలు బార్డర్ వైజ్ చూడండి, డిజైన్ చూడండి ఎంత సూపర్గా ఉన్నాయంటే చాలా సాఫ్ట్ అండ్ లైట్ వెయిట్ వస్తుంది. అండ్ పైతానీ అంటేనే పళ్ళులో చాలా హైలైట్గా డిజైన్ అనేది ఉంటుంది. అండ్ చూడండి ఇది వచ్చేసి చిన్న చిన్న పికాక్ మోడల్లో అండ్ చాలా బాగుంది. వీటిలలో వచ్చేసి మనకు థర్టీ టు ఫార్టీ డిజైన్స్ ఉన్నాయి. సో మీరు వీడియో కాల్ చేసినప్పుడు సెలెక్షన్ చేసుకోవచ్చు. సో చూడండి బార్డర్,
చూడండి, మనకు పైన కింద సేమ్ టు సేమ్ బార్డర్ వచ్చింది మనకు. చూడండి మనకి ఎట్లా ఉందో చూడొచ్చు మీరు.
ఇది వచ్చేసి బ్లౌజ్.
బాగుంది, బ్లౌజ్ వచ్చేసి కూడా బాగుంది. ఖతర్నాక్ అసలు శారీ కూడా అంతే సూపర్ ఉంది.
అండ్ నెక్స్ట్ కలెక్షన్ చూడండి, కలర్ కాంబినేషన్ ఓపెన్ చేస్తుంటే మీకు అర్థమవుతుంది ఎంత సూపర్గా ఉందో.
వావ్, మైసూర్ సిల్క్ మనకు ఇది కూడా చూడండి,
మైసూర్ సిల్క్ సాఫ్ట్ వస్తుంది. అండ్ చూడండి మైసూర్లో మైసూర్ సిల్క్లో మనకు అండ్ నెక్స్ట్ మోడల్ కూడా చూడండి. అండ్ బార్డర్ కూడా మనకు చాలా హైలైట్గా ఉంటుంది, మునియా బార్డర్ వచ్చేసింది. అండ్ చూడండి టైం మునియా బార్డర్లో మనం చూడొచ్చు.
ఇది మునియా బార్డర్ అంటే ఓకే. దీని పళ్ళుయే హైలైట్.
అండ్ సూపర్ ఉంటాయండి. అండ్ కలర్ కాంబినేషన్ కూడా చాలా హైలైట్గా ఉంటుంది. నెక్స్ట్ చూడండి ఇది కూడా మనకు సూపర్గా ఉంటాయి. అండ్ మీకోసం అయితే నేను వీడియో కాల్లో కలెక్షన్ అయితే చూపిస్తాను. మైసూర్ సిల్క్లో Thirty to forty designs ఉన్నాయి.
దీంట్లో ఎన్ని కలర్స్ వచ్చింటాయి minimum?
కలర్స్ అయితే టెన్ కలర్స్ వస్తాయి. నెక్స్ట్ చూడండి ఇది వచ్చేసి four ninety nine best offer and lucky sari అని చెప్పొచ్చు.
ఓకే,
ఎంత మంది తీసుకున్నారంటే అసలుకి లెక్కలేదు, అంత మంది తీసుకున్నారు.
బాబా బాబా,
మేడం సూపర్ కలర్ కాంబినేషన్, అసలు స్టాక్ బాగుందని తీసుకున్న వాళ్ళు మళ్ళీ రిపీట్ రిపీట్ అడుగుతున్న కలెక్షన్స్.
ఇవైతే ఈ saris four ninety nine, light weight, చాలా సూపర్గా ఉంటుంది.
కానీ ఇది లైట్ వెయిటే ఉందిలే.
చూడండి మనకు కలర్ కాంబినేషన్ చాలా హైలైట్గా ఉంది.
చూడండి, ఇదైతే మనకు ఇది కూడా మనకు బాగా క్లాత్ కూడా చాలా చాలా బాగుంది, చాలా బాగుంది.
బార్డర్ పరంగా కూడా మనకు సూపర్గా ఉంది.
చూడండి, నెక్స్ట్ ఇంకోటి కూడా చూసేద్దాం మళ్ళీ మనం.
అండ్ నెక్స్ట్ చూడండి, ఇది కూడా మనకు ఫోర్ నైంటీ నైన్లో.
Okay, four ninety nine.
So four ninety nine. ప్రతి దాంట్లో కలర్స్ వస్తాయండి. సో కలర్స్ అయితే చూపించడం జరగడం జరగడం లేదు, ఎందుకంటే టైం అనేది తక్కువ ఉంది కాబట్టి.
Okay
so చూడండి, ఇది వచ్చేసి మనకు బార్డర్ వస్తుంది ఇలాగా, చాలా హైలైట్గా ఉంది. ప్రతి శారీ కూడా మనకి అన్నీ కూడా క్లాత్ ఏంటి క్లాత్ ఏంటి అని అడుగుతున్నారు. అన్నీ వచ్చేసి మీకు ప్యూర్కు సంబంధించిన పట్టు లా కనిపించే ఇమిటేషన్స్ అన్నమాట. ఇమిటేషన్స్లో కూడా మనకు బెస్ట్ నెంబర్ వన్ ఇమిటేషన్స్ వస్తాయి.
okay
వీటిలలో కలర్స్ చూడండి ఫ్రెండ్స్, కలర్స్ అయితే చాలా హైలైట్గా ఉంటాయి. సో సెట్ వైజ్ వస్తుంది ఈ శారీస్ అయితే మనకి అన్నీ కూడా.
okay. కానీ ఇవి డిజైన్స్, దీంట్లో డిజైన్స్ ఎన్ని ఉన్నాయి?
డిజైన్స్ డిఫరెంట్ వచ్చేసింది, కాకపోతే మనకు same pattern, సేమ్ రేట్ అన్నమాట.
ఓకే okay, same rate నాలుగు వందల తొంభై తొమ్మిది.
అండ్ చూడండి, ఇవి కూడా చూడండి, ప్యూర్ మనకు బెనారసీలో ఓన్లీ ఫైవ్ నైంటీ నైన్.
నెక్స్ట్ ఇంకోటి చూసేద్దాం. చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ చూయించి ఇప్పుడు చూయించి నాలుగు వందల తొంభై తొమ్మిది చీరలు మీరు ఎంత రేటు పెట్టుకో అమ్మగలుగుతారో మీ ఊహకే ఒక్కసారి కామెంట్ పెట్టండి. ఒక బాక్స్ తీసుకోండి ఇరవై రూపాయలు పెట్టి ప్లీజ్ దయచేసి. ఇది మీకు పదహైదు వందలు రెండు వేల వరకు పోతే ఈ చీరలు నిజం చెప్తున్నా, మీరు చాలా మంది మా ఫ్రెండ్స్ అమ్మిండ్రు, మీరు కూడా అమ్ముకోండి, లాభాలుగా హ్యాపీగా పొందండి అని కోరుకుంటున్నా.
చూడండి,
ఇది ప్యూర్ మైసూర్ సిల్క్లోనే ఎక్దమ్ నెంబర్ వన్.
వచ్చేసి ఇది వచ్చేసి ఫైవ్ నైంటీ నైన్, ఐదు వందల తొంభై తొమ్మిది.
ఇది ఎంత ప్రైస్ అసలుకి? ఓకే, ఐదు వందల తొంభై తొమ్మిది అంటే చూడండి.
సో మీకు ఎవరికైతే ఫాస్ట్ కావాలో వాళ్ళు టోటల్ అమౌంట్ పే చేసినట్టయితే మేము బస్ ద్వారా కూడా పంపిస్తాము. ఎవరు సిఓడి ఆప్షన్ అయితే ఉండదండి.
ఓకే,
సో చూడండి, ఇవి కూడా మనకి టోటల్ పేమెంట్ చేస్తే
టోటల్ పేమెంట్ చేసినారంటే మాత్రం మీకు బస్సులు పంపిస్తారంటే చూడండి అబ్బా, సూరత్ నుంచి బస్సు.
ఇది చూడండి మనకు.
ఓ అట్లా కూడా ఆప్షన్స్ మన శైలజ గారు మనం ఎంతకు తీసుకొని వచ్చేసిండ్రు.
సో మన కస్టమర్స్ కోసం, ఎందుకంటే వాళ్ళకి సీజన్ టైం దగ్గరకు వచ్చినా కొద్దిగా టెన్షన్ అవుతుంది కదా, సో ఎప్పుడెప్పుడు పార్సల్స్ వస్తాయి అనేసి, సో అందుకోసమని వాళ్ళ కోసం.
టెన్షన్ అవుతున్నారు కదా. అవునవును.
సో కాపర్లో చూడండి, ఇది మనకు ఎంత సూపర్గా ఉందో.
ఓకే, వావ్, ఎంత సూపర్ ఉందబ్బా.
ఇది వచ్చేసి కాపర్లో డిజైన్స్ అన్నమాట. వీటిలలో మనకు colours different Different colours వస్తాయి.
okay colour. ఓకే, ఆ సారితే బుట్టలులో కొంచెం డిఫరెంట్ ఉండింది, ఈ సారితే బుట్టలు కొంచెం డిఫరెంట్.
మొత్తం స్టార్ టైప్లో వచ్చేసింది డిజైన్స్ అనేది.
చూడండి, మనకు కొంచెం బుట్ట మోడల్ మారింది, దాని లోపల డాట్స్ అనేది వచ్చింది. మళ్ళీ నెక్స్ట్ ఇంకోటి చూసేది.
అండ్ నెక్స్ట్ చూడండి, ఇవి వచ్చేసి మనకు చాలా హిట్ అయిన కలెక్షన్స్. సో మళ్ళీ మీకోసం ఫుల్ రీస్టాక్ చేయించాము. ఫుల్ అంటే ఫుల్ కలెక్షన్ ఉంది వీటిలలో, స్టాక్ ఉంది.
ఓకే ఓకే, దీంట్లో ఫుల్ కలెక్షన్ ఉందంట చూడండి ఫ్రెండ్స్.
డిజైన్స్ కూడా ఉంటాయి అండ్ కలర్స్ కూడా ఉంటాయి.
ఇక
సో వచ్చేసి six ninety nine, ఆరు వందల తొంభై తొమ్మిది.
okay okay, ఆరు వందల తొంభై తొమ్మిది.
సో కలర్ కాంబినేషన్ చాలా హైలైట్గా ఉంటుంది. అండ్ చూడండి, లుక్ వైజ్ కూడా మనకు ఓపెన్ చేస్తేనే అర్థమైపోవాలి ఎంత సూపర్గా ఉందనేసి.
ఓకే,
సో చూడొచ్చు.
సిక్స్ నైంటీ నైన్ అయినా ఎంత బాగుంది క్లాత్ కూడా. మీకు పట్టి చూసి మీరు ఎట్టన్నా కానీ ఏం కానీ క్లాత్ అసలుకి చాలా బాగుంది.
సో నాకు తెలిసి దివాళీ వరకు వీటి రేట్స్ అనేది మనకు పెరగచ్చు. సో మీకు ఆఫర్ ప్రైస్ ఉన్నప్పుడే మీరు తీసుకుంటే బెటర్గా ఉంటుంది.
ఓకే, దివాళీ కల్లా మళ్ళీ పెరుగుతాయంటో చూడండి ఫ్రెండ్స్, ఇక జాగ్రత్త. ఇప్పుడు అంటే దివాళీ అంటే మీ అందరికి తెలుసు క్రిస్మస్ దగ్గరలోనే ఉంటుంది కాబట్టి రెండింటికి వస్తుంది.
సో ఈ వీక్ ఆఫర్ కాబట్టి మీరు మిస్ చేసుకోవద్దు. అండ్ ఇంకో బెస్ట్ కలెక్షన్ చూడండి, ఇది ఓన్లీ వచ్చేసి సిక్స్ నైంటీ నైన్.
ఓకే ఓకే, ఆరు వందల తొంభై తొమ్మిది. ఎంతో మంది కొన్ని వేల మందికి స్టాక్ అందుతూనే లేదని చాలా మంది పెడతారు. అసలు మాకు ఫోన్లు లిఫ్ట్ చేయరు, రిప్లై ఇయ్యరు. చాలా మంది కొన్ని వందల ఫోన్స్ వస్తుంటాయి, వీడియో కాల్లో చూపిస్తుంటారు ఫ్రెండ్స్. దయచేసి ఓపిక పట్టండి. ఖచ్చితంగా వాట్సాప్లో హాయ్ మాకు వీడియో కాల్ చేయండి అంటే ఖచ్చితంగా చేస్తారు, కొంచెం టైం దగ్గర.
మీరు మెసేజ్ పెట్టండి, హాయ్ మేము ఖచ్చితంగా శారీస్ తీసుకుంటాం అనేసి. ఎందుకంటే చాలా ఎంక్వైరీస్ వస్తాయి, చాలా మంది కాల్ చేశారు. సో మనకు వంద మంది కాల్ చేస్తే అందులో మనకు యాభై మంది తీసుకునే వాళ్ళు ఉంటారు కాబట్టి సో రిప్లై అనేది కొంచెం లేట్ అవుతుంది. అండ్ చూడండి, ఇది కూడా మనకు
అందరినీ ఎంక్వైరీ చేసి వాళ్ళకు కూడా అన్ని సెట్టింగ్ చేయాల్సింది వస్తుంటుంది కాబట్టి. ఇది ఏ క్లాత్ అసలు?
ఇది వచ్చేసి మనకు సెమీ బనారస్ టైప్లో వస్తుంది.
సెమీ బనారస్. ఇది ప్రైస్ వచ్చి ఓకే, ఇప్పుడు వరకు మనం మూడు వందల తొంభై తొమ్మిది చూసినాం, నాలుగు వందల తొంభై తొమ్మిది, ఐదు వందల తొంభై తొమ్మిది, ఆరు వందల తొంభై తొమ్మిది.
ప్రైస్ వచ్చేసి సిక్స్ నైంటీ నైన్, ఆరు వందల తొంభై తొమ్మిది.
వావ్, ఏం రేట్లు పెట్టిండ్రు శైలజ గారు, సూపర్ రేట్లు పెట్టేసిండ్రు మీరు మాత్రం.
అన్నీ మనకు రీజనబుల్లో ఉండాలి. సో నెక్స్ట్ చూడండి, ఇది కూడా మీకు సిక్స్ నైంటీ నైన్లో సాఫ్ట్ వస్తుంది, చాలా అంటే చాలా సాఫ్ట్ ఉంటుంది.
అదే అంటున్నా.
And colour combination also super ఉంటుందండి. చూడండి ఎంత బాగుందో, మీకు మొత్తం శారీ అనేది ఓపెన్ చేసి చూపిస్తాను. సో చూడండి ఎంత బాగుందో మనకు కలర్ కాంబినేషన్.
చూడండి ఫ్రెండ్స్, ఇక ఈ వల్ల మీకు చాలా హోల్సేలర్స్ నుంచి చాలా రేట్లు పడతాయి మీకు. మీరున్న కాడ నుంచి దాదాపు ఇది మినిమం అక్కడ మనకు పన్నెండు వందలు పదకొండు వందలు లేని హోల్సేలర్ నంబర్, హోల్సేలర్ నంబర్ ఇవి.
అండ్ చూడండి, హోల్సేల్ మీకు ఓన్లీ సిక్స్ నైంటీ నైన్ ఇది.
ఓకే, ఆరు వందల తొంభై తొమ్మిది.
సో చూడొచ్చు కలర్ కాంబినేషన్ కూడా ఎలా ఉంది అనేసి. అండ్ వీటిలలో మనం కలర్స్ చూసేద్దాం.
ఓకే
సో చూడండి,
ఓకే చూడండి కలర్స్ అయితే చూసేద్దాం, దీనికి సంబంధించింది కూడా చూడొచ్చు. ఓకే చూడండి, నెక్స్ట్ ఇంకొకటి
సో మీకు ఎవరికైతే కొంచెం స్పీడ్గా కావాలని అనుకుంటారో వాళ్ళు మొత్తం అమౌంట్ పే చేయండి దయచేసి. ఒక పది సార్లు తీసుకున్న వాళ్ళు కూడా సిఓడి ఆప్షన్ అడుగుతున్నారు. మీకు ఇంకా నమ్మకం కోసం కాదు కానీ వాళ్ళకి అమౌంట్ అడ్జస్ట్ కాక కొన్ని ప్రాబ్లమ్స్ వల్ల, కాకపోతే మీకు తొందరగా కావాలంటే మొత్తం అమౌంట్ పే చేయండి.
మొత్తం పే చేయండి అంతే.
అండ్ నెక్స్ట్ చూడండి, ఈ డిజైన్ అయితే మనకు చాలా హిట్ అయింది.
ఓకే,
అండ్ ఎంతమంది ఫుల్ ఫుల్ అడిగారు ఇందులో అయితే, ఎందుకంటే డిజైన్ నచ్చింది.
ఒకసారి నేను వేసుకుంటా ఇదైతే.
అండ్ మీరు వేసుకొని చూడండి ఎంత సూపర్గా అనిపిస్తుంది
ఇదైతే చాలా బాగుంది, చాలా చాలా హైలైట్తో వచ్చింది సారీ.
మనకు లుక్ వైజ్ మంచిగా అనిపిస్తుంది అఫీషియల్గా.
చాలా చాలా దీంట్లో అఫీషియల్గా కూడా ఉంది చాలా. ఇది మనకు చా ఎప్పుడు అంటుంటుంది స్మూత్గా ఉంటుంది ఎప్పుడు చూడని చాలా మాటలు చెప్తుంటారు మనకు. చాలా చాలా స్మూత్, ఫోల్డింగ్ కూడా ఈజీగా వచ్చేస్తుంది చూడండి. దీని ప్రైస్ వచ్చేసి
ఈ ప్రైస్ వచ్చేసి eight double nine, ఎనిమిది వందల తొంభై తొమ్మిది.
eight double nine. ఓకే, దీంట్లో కలర్స్ చూసేయండి ఫ్రెండ్స్ ఇక.
కలర్స్ అయితే సూపర్గా ఉంటాయి. సో అన్నీ కూడా
ఓకే, దీంట్లో డిజైన్ కొంచెం డిఫరెంట్ కాన్సెప్ట్లో వచ్చేసింది, బాగుంది.
కలర్ కాంబినేషన్ అయితే డిఫరెంట్గా ఉంది మనకు. సో వీటిలలో వచ్చేసి అందరికి యూనిఫామ్ శారీస్ చాలా అడిగారు. సో ఇప్పుడైతే టైం లేక పంపించడం లేదు, అన్ని సెట్ వైజే.
సో చూడొచ్చు, ఎయిట్ వస్తాయి, ఎయిట్ వస్తాయి.
ఓకే, యూనిఫామ్ శారీస్ చాలా మంది ఎయిట్ ఎయిట్ కలర్స్ ఎయిట్ కలర్స్ తీసుకోవాలా, ఫోర్ కలర్స్ తీసుకోవాలి?
మన సబ్స్క్రైబర్స్ ఎలా అంటే అలా. సో కొంతమంది వచ్చేసి ఎయిట్ అన్నప్పుడు ఫోర్ మేడం మాకు ఎక్కువ వెరైటీస్ కావాలంటారు.
ఓ
సో వాళ్ళ ఫుల్ సపోర్ట్ ఇస్తాము. సో చూడండి నెక్స్ట్ అందరి ఫేవరెట్ డిజైన్ గుర్తుపట్టారు కదా, ఎంత మంది తీసుకున్నారో ఎంత మందికి నచ్చిందో అసలు ఈ ఫ్లవర్ ప్యాటర్న్.
ఓకే, నెక్స్ట్ ఫ్రెండ్స్ ఈ డిజైన్స్ అలా నచ్చేతలు ఖచ్చితంగా ఒక కామెంట్ మాత్రం ఖచ్చితంగా ఇచ్చుకోవాలి మీరు.
అండ్ తీసుకున్న వాళ్ళు లైక్ కొట్టండి, ఎంతమంది తీసుకుంటారు మన దగ్గర అసలుకి.
లైక్ కూడా ఖచ్చితంగా కొట్టాలి మీరు.
సో చూడండి చాలా సూపర్గా వస్తుంది. లైట్ వెయిట్లో ఓపెన్ చేస్తూ ఉంటేనే అసలుకి చాలా బాగా అనిపిస్తుంది. షైనింగ్ కూడా చూడండి మనకు, ఇది కూడా మనకు same price eight double nine.
ఓకే,
So చూడండి సేమ్ ఇందాక చూపించిన క్లాత్ సేమ్, బట్ వీటిలో డిజైన్స్ అనేవి మనకు డిఫరెంట్ డిఫరెంట్ వస్తాయి అన్నమాట.
ఎంతో రేట్ చెప్తే కదా శైలజ?
ఎనిమిది వందల తొంభై తొమ్మిది.
ఓకే, ఎనిమిది వందల తొంభై తొమ్మిది. కొంచెం నేను మర్చిపోతుంటలేండి, ఏం పర్వాలేదు దాంట్లో.
సో చూడొచ్చు,
మీ అంత జ్ఞాపక శక్తి నాకు లేదు కాబట్టి అప్పుడప్పుడు నేను మర్చిపోతున్నాను. చూడండి దీంట్లో వచ్చేసి కూడా eight colours.
సో చూడొచ్చు వీటిలలో ఎయిట్ వస్తాయి వీటిలలో కూడా.
Okay
and ఈసారి అందరూ పోయినసారి మిస్ అయిన కలెక్షన్స్ మళ్ళీ రీస్టాక్ చేయించాం. మీకు వీడియో చూడగానే ఫాస్ట్గా ఆర్డర్ పెడతారు, ఎందుకంటే లేట్గా కాల్ చేసిన వాళ్ళందరికీ కూడా స్టాక్ అవుట్ అని చెప్పాము.
okay,
ఈ కలెక్షన్ గుర్తుపట్టారు మనకు ధర్మవరం సెమీ పట్టు లో సెమీ పట్టు.
ధర్మవరం semi పట్టు. ఓకే,
సో చూడండి ఎంత మంచి రెస్పాన్స్ వచ్చింది, చాలా మంది తీసుకున్నారు. ఎవరైతే ప్యూర్ శారీస్ అమ్ముతారు కదా, మనకు ఫర్ సపోజ్ టెన్ థౌసండ్ లోపు శారీస్ అమ్ముతారు కదా, సో వాళ్ళ దగ్గరకు వచ్చిన కస్టమర్స్ తక్కువ బడ్జెట్లో మాకు ప్యూర్ టైప్లో కలెక్షన్ కావాలని అడుగుతున్నారని చాలా మంది కాల్ చేస్తున్నారు. సో వాళ్ళందరూ ఈ టైప్లో తీసుకుంటున్నారు సెమీ మనకు బెనారస్లో, సెమీ ధర్మవరంలో, ఎందుకంటే ఎక్కువ రేట్ కాకుండా ఈ రేట్లో కూడా చాలా మంది అడుగుతున్నారంట.
క్లాత్ కూడా బాగుంది.
సో చూడొచ్చు కలర్ కాంబినేషన్ అయితే హైలైట్ అండి. సో చూడండి ప్రతి ఒక్క కలర్ కూడా హైలైట్ ఇందులో, అంత బాగుంటుంది.
ఓకే, చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, ఇక మనకు బార్డర్ రూపంలో కూడా చాలా చాలా బాగుంది. దీంట్లో కలర్స్ చూసేద్దాం మనం.
అండ్ చూడండి ఇంట్లో కలర్స్ రామ, అసలు రామాలో అయితే మన దగ్గర బ్లౌజెస్ ఒక్కొక్క కస్టమర్ ఈ రామ బార్డర్ వచ్చింది కదా, ఈ బార్డర్లో ఒక్కొక్క కస్టమర్ హండ్రెడ్ హండ్రెడ్ పీసెస్ తీసుకున్నారు.
కలర్ బ్లౌజెస్
ఒకటి రామాలో ఒకటే పింక్లో, అసలు అర్థం కావడం లేదు మేడం అంటున్నారు. రామ అండ్ పింక్ ఈ రెండు కలర్స్ ఫుల్ డిమాండ్ అని చెప్పేసి ఫస్ట్ బ్లౌజెస్ తీసుకుంటున్నారు. వర్క్ బ్లౌజెస్ ఉంటాయి కదా మన దగ్గర ట్రెండ్.
ఓకే చూడండి మరి ఇప్పుడు ట్రెండ్ వచ్చేది అదే అనమాట అటైతే.
అసలు మాకే అర్థం కావడం లేదు ఇప్పటి వరకు రామాకి రామ కలర్కి ఇంత క్రేజ్ ఎట్లా వచ్చింది అనేసి.
ఓకే, నెక్స్ట్ ఇంకోటి చూసేద్దాం.
సో చూడండి ఇది కూడా మనకు పింక్ బార్డర్లో
పింక్ బార్డర్ ఫ్యాన్సీ టైప్ లో ఉంది చూడండి ఫ్రెండ్స్ ఇక.
ఫ్యాన్సీ టైప్లో ఎంత సూపర్గా ఉంది చూడండి. మీ కలర్ కాంబినేషన్ కూడా మంచిగా మనకి చాలా చాలా అఫీషియల్ కలర్ ప్యాటర్న్లో ఉంది.
ఓకే
అండ్ చూడండి బార్డర్ అయితే హైలైట్ అసలుకి, ఎంతమంది తీసుకున్నారు, మంచి మార్జిన్ పెట్టి అమ్మండి ఫ్రెండ్స్.
ఓకే,
మీకు ఎవరెవరికైతే పార్సల్ రీచ్ అయిందో. సో చూడండి వీటిల్లో వచ్చేసి మనం డిఫరెంట్ కలర్, ఇంతకు ముందు వచ్చేసి డిఫరెంట్ కలర్ చూపించాం, ఈసారి వచ్చేసి మనం డిజైన్ డిఫరెంట్ చేసాం అన్నమాట. సో చూడొచ్చు ఎంత సూపర్ ఉందో.
అబ్బా, బాగా ఉంది.
వీటిలో కలర్స్ కూడా అంతే బాగున్నాయి. జస్ట్ ఫోర్ కలర్స్, మీకు ఇబ్బంది లేకుండా ఓ ఎయిట్ కలర్స్ ట్వెల్వ్ కలర్స్ కాకుండా ఫోర్ కలర్స్ సెలెక్టెడ్ కలర్స్ మాత్రమే చేయించాము.
ఇది ప్రైస్ ఎలా ఉంది? ఇది
ప్రైస్ వచ్చేసి మీరు కాల్ చేస్తే నేను చెప్తాను.
ఓకే, దీనికైతే ప్రైస్ చెప్పడం అనేది ఏం లేదు, మొత్తం.
ఆహా, మన ఫెస్టివల్ కలెక్షన్ కాబట్టి సో చూడొచ్చు. And next one more beautiful అందరు మెచ్చిన కలెక్షన్ ఇది. పోచంపల్లిలో మనం డిఫరెంట్ పట్టులా చేయించాము. ఈ డిజైన్ వచ్చేసి మీరు కాటన్లో చూస్తుంటారు, కాటన్ ఫ్యాబ్రిక్ పైన మనకు వచ్చేసి డోలా ఫ్యాబ్రిక్ పైన, ఇది వచ్చేసి మనకు పట్టు ఫ్యాబ్రిక్ పైన చేయించాము.
ఓకే,
ఎంత సూపర్గా ఉందో చూడండి, ఎంత హైలైట్గా ఉందో.
అబ్బా చాలా చాలా బాగుంది.
బార్డర్ కలర్ కాంబినేషన్ అయితే సూపర్.
ఈ చీర ఆ చీర ఏ చీర అనేది తెలుస్తలేదు అసలుకి ఫ్రెండ్స్.
ఎన్ని అందుకే కదా మన దగ్గర కస్టమర్స్ అన్ని శారీస్కి బిల్ వేయండి అంటారు.
ఇక
మేడం కొంచెం సెలెక్షన్ చేసుకోండి, వీడియో కాల్ చేయండి మా సాటిస్ఫాక్షన్ కోసం అంటే, లేదు మేడం మీరు చూపించిన ప్రతి ఒక్క కలెక్షన్ హైలైట్, బిల్ వేయండి అంటారు.
చాలా బాగుంది, చాలా చాలా
ఎందుకంటే చాలా మంది కస్టమర్స్ అలా మాట్లాడడం వల్ల మేము ప్రతి ఒక్క వీడియోలో చెప్పి షేర్ చేస్తాం అన్నమాట.
బాగుంది.
సో చూడొచ్చు కలర్స్
ఓకే, దీంట్లో సంబంధించింది కలర్స్ చూసేద్దాం మళ్ళీ మనము.
వచ్చేసి colour combination.
Okay, next ఏం చూసి
And next చూడండి, ఇది వచ్చేసి మనకు ప్యూర్ స్పేస్ సిల్క్లో వచ్చి light weight the best collection.
చాలా మంది స్పేస్ సిల్క్ అంటే తెలియదు, మంచి శారీ ఇదైతే.
ఎంత ఎంత లైట్ వెయిట్ చూడండి. అది స్పేస్ సిల్క్ అంటే మనకు డిమాండ్ ఎట్లా అంటే ఓన్లీ ప్లెయిన్ ఫ్యాబ్రికే. మనకు శారీ వచ్చేసి twelve hundred rupees thirteen hundred ఆ ప్రైస్లో ఉంటుంది. సో అలాంటి ఫ్యాబ్రిక్ తీసుకొని మనం అంత బ్రాండెడ్ ఫ్యాబ్రిక్ తీసుకొని ఇలా మనం వీవింగ్ చేయించాము. ఇది వచ్చేసి మీకు బయట ఎంత లేకున్నా త్రీ థౌజండ్కి తక్కువ ఉండదు. సో అలాంటి best quality sarees pure space silk పైన మనం వీవింగ్ చేయించాము. మొత్తం అంతా సూపర్గా ఉంటుంది. అండ్ ఇది వచ్చేసి ఇప్పుడు మీరు చూసే ఉంటారు సెల్ పెద్ద పెద్ద సెలబ్రిటీస్ కట్టుకున్న శారీస్లలో ఈ ప్యాటర్న్ అనేది ఇప్పుడు ఫుల్ హిట్ అవుతుంది.
బ్లౌజ్
మనకి ఇలా క్రాస్ లైన్స్ లాగా హిట్ అవుతుంది. లేరియా ప్యాటర్న్ అంటారు, క్రాస్ వీవింగ్ వచ్చేసింది.
బాగుంది.
సూపర్గా ఉంటుంది అసలు, చాలా అంటే చాలా లైట్ వెయిట్, ఒక ఫైవ్ హండ్రెడ్ గ్రామ్స్ కూడా ఉండదు.
దీంట్లో చూసేద్దాం మళ్ళీ. ఓకే, దీంట్లో ఫైవ్ హండ్రెడ్ గ్రామ్స్ కూడా ఉండదా?
ఆహా, ఇంత లైట్ వెయిట్గా ఉంటుంది మనకి.
బాగుంది. నెక్స్ట్ ఇంకోటి చూసేద్దాం మనము.
అండ్ నెక్స్ట్ కలెక్షన్ చూడండి ఫ్రెండ్స్, గుర్తుపట్టారా?
ఓకే
ప్రతి ఒక్క పార్సల్ వచ్చేసి రెండు రెండు సెట్స్ మూడు మూడు సెట్స్ తీసుకున్నారు. ఎంత మందికి నచ్చిందో ఈ శారీ. అయితే చాలా మందికి లేట్ ఆర్డర్ పెట్టిన వాళ్ళకైతే లేకుండే స్టాక్. సో మీకోసం అనేది ఎప్పుడెప్పుడు శారీ చూపిద్దామా అని అనుకుంటున్నాను.
ఓకే,
సో చూడండి, మీ ఫేవరెట్ శారీ అయితే వచ్చేసింది.
బా శారీ ఇది మాత్రం నాకు నాకు కూడా నచ్చింది శారీ అయితే పక్కా చెప్తా, బాగుంది.
ప్యూర్ మనకు స్పేస్ సిల్క్, అంత బ్రాండెడ్ కలెక్షన్ రీజనబుల్ ప్రైజెస్లో. సో చూడండి sari మొత్తం మొత్తం ఇలాగ ఫ్లవర్ వీవింగ్ వస్తుంది, చాలా సూపర్ ఉంటుంది.
Okay, branded collection, reasonable price. Okay,
అండ్ చూడండి లుక్ వైజ్ అయితే అసలుకి సూపర్ అని చెప్పొచ్చు. ప్రతి ఒక్కరికి నచ్చిన కలెక్షన్, ఎందుకంటే కలర్ కాంబినేషన్ చాలా హైలైట్ ఇవి. బార్డర్ కూడా మనకు అఫీషియల్గా అండ్ కట్టుకుంటే మాత్రం అసలుకి ఒక టెన్ థౌసండ్ రూపీస్ శారీస్ అన్నట్టు కనిపిస్తుంది మనకు లుక్ వైజ్.
పైన కింద Same to same ఇట్లా
చూడండి, బాటిల్ గ్రీన్ అండ్ వచ్చేసి పర్పుల్ కలర్లో navy blue and Rama and వచ్చేసి మెజెంటా, ఎంతో మంచి మంచి selected colours, super design.
blue Rama colours కూడా చాలా సూపర్ ఉన్నాయి అసలుకి. నెక్స్ట్
అండ్ ఇంకో కలెక్షన్, ఈ కలెక్షన్ పెట్టేసి స్క్రీన్ షాట్ పెట్టి మేడం ఈ స్టాక్ ఉందా నాకు ఒక రెండు సెట్స్ పక్కన పెట్టాను అన్నారు ప్రీవియస్ వీడియోలో. సో అప్పుడు కూడా మనకు స్టాక్ అవుట్ అయిపోయింది. సో మీకోసం మళ్ళీ రీస్టాక్ చేయించాము. సో చూడండి, లైన్స్ వస్తుంది శారీ మొత్తం మనకు లైన్స్ వచ్చేసి సూపర్గా ఉంటుంది, మొత్తం వీవింగ్ ఉంటుంది. హైలైట్ అంటే హైలైట్ అని చెప్పచ్చు.
ఈ శారీ ప్రైస్ ఎంత చెప్పగలుగుతావా?
సో
పోయినసారి చెప్పలేదు అనుకుంటున్నా నేనైతే.
చెప్పలేదు.
ఓకే,
సో మీరు కాల్ చేసి చాలా మందికి రీచ్ అయింది. సో మీరు కాల్ చేస్తే నేను చెప్తాను.
వాళ్ళైతే ఫుల్ హ్యాపీ అసలు నిజంగా ఇది తీసుకున్నారంటే లైట్ వెయిట్, ఇదైతే టూ హండ్రెడ్ గ్రామ్స్ కూడా ఉంటుందో ఉండదు ఇదైతే.
ప్యూర్ స్పేస్ సిల్క్, తక్కువ వెయిట్ ఉంటుంది మనకి. అండ్ కలర్ కాంబినేషన్ డార్క్లో చేయించాము, ఎందుకంటే డార్క్ ఈ మధ్య చాలా అడుగుతున్నారు కాబట్టి. సో ఇంకా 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 బెస్ట్ కలెక్షన్ అయితే ఉంది, మీకోసం కొద్ది కలెక్షన్ మాత్రమే చూపించాము. సో వీటిలో కలర్స్ చూసేయండి, కలర్స్ కూడా హైలైట్గా ఉన్నాయి అన్నిట్లో. వీటిలో సిక్స్ వస్తాయి, సిక్స్ వస్తాయి, సిక్స్ టు సిక్స్ తీసుకోవాల్సి ఉంటుంది.
ఓకే, దీంట్లో కూడా దీంట్లో వచ్చేసి సిక్స్. ఓకే, సిక్స్ టు సిక్స్ అనేది మీరు తీసేసుకోవాలి చూడండి ఫ్రెండ్స్. ఇక మిస్ కావద్దండి, వీడియో పైన నెంబర్కి కాల్ చేయండి, లేకపోతే వాట్సాప్లో కాంటాక్ట్ కండి.
సో ఇంకొక అవకాశం కూడా యూజ్ చేసుకోండి, మీకు త్రీ డేస్లో పార్సల్ పంపిస్తామన్నాం కదా, ఆల్రెడీ బాగా మందికి బస్ ద్వారా పంపించాము, రీచ్ అయినాయి త్రీ డేస్లో. సో కావాలనుకున్న వాళ్ళు మీరు ఆర్డర్ పెట్టచ్చు. తక్కువ టైం ఉందనుకుంటే మీకు వచ్చేసి మొత్తం అమౌంట్ పే చేయాల్సి ఉంటుంది, ఇది గుర్తుపెట్టుకోండి.
ఓకే చూడండి, వీలైనంత తొందరలో తీసేసుకోండి నేను చెప్తున్నా, ఎందుకంటే స్టాక్ మనకు వరల్డ్ వైజ్ షిప్పింగ్ ఉంటుంది. మనం మనము ఉన్న ఊరు కాడ నుంచి మీరు ప్రపంచవ్యాప్తంగా చూస్తుంటారు వీడియో, ఎవరు తీసుకుంటుంటారో ఎప్పుడు కొన్ని వేల కాల్స్, ఎప్పుడు వందల కాల్స్ మోగుతూనే ఉంటాయి. కాబట్టి దయచేసి ఓపిక పట్టండి, మెసేజ్ పెడుతూ ఉండండి, ఖచ్చితంగా మీకు రిప్లై వస్తుంది. మీరు వీడియో కాల్లో లైవ్లో కొనేసుకోవచ్చు వెంటనే. వీడియో త్వరపడండి, ఫస్ట్ వీడియో పన్నం పన్ని తీసేసుకోండి. ఓకేనా ఫ్రెండ్స్? ఇక thank you so much Shailaja గారు. అసలుకి మన వాళ్ళకి ఇలాగనే సహాయపడాలి అసలు. నిజంటే చాలా మంది లాభం ఉన్నారు, చాలా మందికి తెలుసు. అది కామెంట్ లైక్ రూపంలో ఖచ్చితంగా చెప్పగలుగుతారని నేను కోరుకుంటా. చాలా మందికి ఇంప్రెషన్, కొత్త వాళ్ళు కూడా జాయిన్ అవుతారని నేను కోరుకుంటున్నాను. ఓకేనా friends? Thank you so much.